హలో అండి, నమస్తే. Welcome to Sasi recipes. మనం ఈ వీడియోలో టమాటా నిల్వ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా మనం తీసుకున్న టమాటాలను వాటర్లో వేసి మంచిగా వాష్ చేసుకోవాలి. వాటిపైన తడి ఏమీ లేకుండా ఒక మంచి క్లాత్ తీసుకొని తుడుచుకొని పక్కన పెట్టుకోండి. ఇక్కడ నేను 3 కేజీల టమాటాలు తీసుకుంటున్నాను. తడి ఏమీ లేకుండా బాగా తుడుచుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా సన్న సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోండి. టమాటాలో తొడమ భాగంని తీసేస్తే మంచిది. ఈ నిల్వ పచ్చడికి బాగా పండిన టమాటాలు అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా 3 కేజీల టమాటాలను సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఇలా కట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక పెనం తీసుకోండి. అందులోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి సరిపడా ఉప్పును కూడా వేసుకోండి. ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్లు ఉప్పు వేస్తున్నాను. ఇవి జస్ట్ టమాటాలు మగ్గడానికి మాత్రమే. ఒక 10 నిమిషాల పాటు ఉడికిన తర్వాత ఇందులోకి 100 గ్రాముల వరకు చింతపండును వేస్తున్నాను. చింతపండులో ఈనెలేమీ లేకుండా చూసుకొని బాగా క్లీన్ చేసుకున్న తర్వాత వేసుకోండి. ఈ చింతపండు కూడా టమాటా ముక్కలతో కలిసిపోయి బాగా మెత్తగా అయిపోయేంత వరకు ఉడికించుకోండి. ఒక 80% ఉడికింది అన్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారబెట్టుకొని మిక్సీ పట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇందులో మనం తిరగబాతుకు వేసుకొని మసాలాలు కూడా వేసుకోవాలి కాబట్టి స్టవ్ ఆన్ చేసి అదే కడాయిని తీసుకొని 300 గ్రాముల వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఒక 50 గ్రాముల వరకు ఆవాలు వేసుకోండి. అలాగే ఒక కప్పు వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. ఒక 10 ఎండుమిరపకాయలు, అలాగే 4 రెబ్బల కరివేపాకు వేసుకోండి. ఇవి బాగా చిట్లిన తర్వాత 100 గ్రాముల ఆవాల పొడి, అలాగే 100 గ్రాముల జీలకర్ర పొడి, ఆవాలు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ బాగా ఫ్రై చేసుకొని పొడి చేసి ముందే పక్కన పెట్టుకోండి. ఇది ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ల మెంతి పొడి కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకే 100 గ్రాముల వరకు కారం పొడిని కూడా వేసుకోండి. మనం వేసిన ఈ మసాలా పొడులన్నీ ఆయిల్లో ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. అప్పుడే పచ్చివాసన పోయి పచ్చడికి మంచి టేస్ట్ వస్తుంది. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా టమాటాను ఉడకబెట్టి మిక్సీ పట్టించుకున్నాం కదా, ఆ పేస్ట్ని కూడా వేసుకొని మొత్తం వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఈ టమాటా పేస్ట్ కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఆయిల్, మసాలాలు, పేస్ట్ అంతా బాగా మిక్స్ అవ్వాలి.
ఆయిల్ని కొలతల్లో చెప్పాలి అంటే 1 కేజీ టమాటాకి 100 గ్రాముల ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ టమాటా పచ్చడిని ఉడికించుకునేటప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. ఈ టమాటా పచ్చడి దగ్గరుండి కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ టమాటా పచ్చడి ఉడికేటప్పుడు ఆయిల్ కూడా మీద పడే అవకాశం ఉంది. జాగ్రత్తగా దూరంగా ఉండి కలుపుకుంటూ ఉడికించుకోండి. ఇలా బాగా ఆయిల్ పైకి తేలి పచ్చడి కొంచెం గట్టి పడేంత వరకు ఉడికించుకోవాలి. టమాటాలు ఉడికేటప్పుడు కొంచెం ఉప్పు వేసాం కదా, ఇప్పుడు మరి కొంచెం ఉప్పు వేసుకోండి. మొత్తం 100 గ్రాముల వరకు ఉప్పు పడుతుంది. ఇలా ఆయిల్ మొత్తం పైకి తేలి కొంచెం పచ్చడి గట్టిగా అయినట్టు అనిపిస్తుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారబెట్టుకొని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో తీసి బయటనే స్టోర్ చేసుకోవచ్చు. లేదంటే కలర్ అలాగే ఉండాలి అంటే ఫ్రిడ్జ్లో అయినా స్టోర్ చేసుకోండి. మనం బాగా పండిన టమాటాలు వేసాం కాబట్టి కలర్ చాలా బాగుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి.